హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజైతే నేను ఇస్మార్ట్ జోడీ ఎండింగ్ స్టేజ్ అంటే ఇస్మార్ట్ జోడీ అయితే కంప్లీట్ అయిపోతుందండి ఇంకొన్ని రోజుల్లో. సో రిజల్ట్ కూడా చాలామంది అయితే చెప్పేశారు. బట్ నేను కూడా కొన్ని రోజులు వెయిట్ చేశాను. అంటే ఏదైనా మారుతుందా, అసలు అది న్యూస్ కరెక్టా కాదా అని కొన్ని రోజులైతే నేను వెయిట్ చేశాను. బట్ చాలామంది వీడియోస్లో ఏం చెప్తున్నారు, సో విన్నర్ని కూడా డిక్లేర్ చేసేసారు. సో ఎవరు అని మీరు అనుకుంటున్నారో మీరు కూడా కమెంట్స్ చేయండి. అలాగే నాకు దొరికిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నేను ఎవరు విన్నర్, ఎవరు రన్నర్, ఎవరు సెకండ్, ఎవరు థర్డ్ పొజిషన్స్ అనేవి నేను కూడా చెప్పేస్తాను. సో మరి మనమైతే ఇస్మార్ట్ జోడీ గురించి కొన్ని విషయాలు మాట్లాడుకున్న తర్వాత రివీల్ చేస్తానండి. సో ఇప్పటి వరకు ఇస్మార్ట్ జోడీలో 3 సీజన్స్ అయితే జరిగాయి. మీకు ఏ సీజన్ బాగా నచ్చిందో మీరు కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ఏ గేమ్ చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది, ఎవరు గెలిస్తే బాగున్ను ఈ యొక్క ఇస్మార్ట్ జోడీలో, ఇవన్నీ మీరైతే కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇప్పుడైతే వస్తున్న టాక్ ఏంటంటే, సో వైల్డ్ కార్డుగా వచ్చిన ప్రేరణ, శ్రీపాద్ వచ్చేసి విన్నర్స్ అని చాలామంది చెప్తున్నారు. అలాగే మన ఆదిరెడ్డి గారు, కవిత గారు వచ్చేసి రన్నరప్ అని చెప్తున్నారు. సో ఈ విన్నర్ రన్నర్లో కొంచెం లిటిల్ బిట్ కన్ఫ్యూజన్ అయితే అందరికీ ఉందండి. నేను 90% మాత్రమే గ్యారంటీ ఇవ్వగలను. సో 100% నేను చెప్పట్లేదండి. సో మళ్ళీ ఈ వీడియో చూసి మీరు ఇలా అన్నారు, మీరు నిజం తెలుసుకోకుండా చెప్పారు, ఇవన్నీ అనొద్దు. ఇది 100% జెన్యూన్ అని నేను చెప్పట్లేదు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మన అమర్దీప్ వాళ్ళు కూడా ఫోర్త్ పొజిషన్లో ఎలిమినేట్ అయ్యారని, సో థర్డ్ పొజిషన్లో వచ్చేసి సోనియా వాళ్ళు ఉన్నారని, ఫిఫ్త్ పొజిషన్ వచ్చేసి సుజాత వాళ్ళు, సో సిక్స్త్ పొజిషన్ వచ్చేసి ప్రదీప్ గారు వాళ్ళు ఉన్నారని అందరూ అంటున్నారు. సో నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే ఇలా ఉందండి. సో మీకు ఏదైనా తెలిస్తే మీరు కమెంట్స్ రూపంలో తెలియచేయండి. సో ఈ ఆర్డర్ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. విన్నర్స్ వచ్చేసి Sripad and Prerana. So second వచ్చేసి ఆదిరెడ్డి గారు, కవిత గారు. థర్డ్ వచ్చేసి సోనియా అండ్ యష్ గారు. ఫోర్త్ వచ్చేసి అమర్ అండ్ తేజు. ఫిఫ్త్ వచ్చేసి సుజాత అండ్ రాకేష్. సిక్స్త్ వచ్చేసి ప్రదీప్ గారు అండ్ సరస్వతి గారు. సో ఇదని ఆర్డర్ చెప్తున్నారు. సో ఇది ఎంతవరకు 100% కరెక్ట్ అని నేను చెప్పట్లేదు, బట్ నాకు తెలిసిన ఆర్డర్ని మీకు చేస్తే చెప్పేస్తున్నాను. సో ఈ ఆర్డర్ మీకు నచ్చిందా లేదా, మేబీ ఇది కరెక్టా రాంగా మీరు కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.